హలో అండి అందరికీ, welcome back to my channel Raji Subbu blogs. ఇవాళ టమాటా రసం చేసుకుందామండి. టమాటా రసం రైస్లోకి అయితే చాలా బాగుంటుంది, సూపర్ కాంబినేషన్ కదండి. అయితే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. ముందుగా అయితే టమాటాలు తీసుకొని వాటర్లో వేసుకొని బాగా కడగాలి. టమాటాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే రసం కూడా టేస్టీగా పర్ఫెక్ట్గా బాగా వస్తాయండి. ఇలా అన్నీ సన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ టమాటాలన్నీ. ముందుగా అయితే టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు పక్కన పెట్టుకున్నాను తీసుకొని. కరివేపాకు కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే చూడ్డానికి కానీ తినడానికి కానీ చాలా టేస్టీగా వస్తాయి రసం. తర్వాత ఎండుమిర్చి కూడా 2 తీసుకోవాలి. తర్వాత చింతపండు తీసుకోవాలి. మీకు పులుపు ఎలా నచ్చితే అలా ఎక్కువ తక్కువ చూసుకొని తీసుకోవాలి. తర్వాత ఫ్యాన్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కాలండి. ఈ రసం పెళ్ళిళ్ళలో కూడా వేస్తారు, చూసారా మీరు. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. నోరు బాగలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ రసం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కాస్త వేగాక టమాటాలు కూడా అందులో వేసుకొని ఉప్పు వేసుకోవాలండి తగినంత, పసుపు కూడా వేసుకోవాలి తగినంత. తర్వాత కొంచెం చింతపండు తీసుకోవాలి. పులుపు మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవాలండి, ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి అన్నీ బాగా మగ్గడానికి. ఇవన్నీ బాగా మగ్గాలండి. మూత అయితే పెట్టుకోవాలి మగ్గడానికి. మూత పెడితే త్వరగా మగ్గుతాయి, సో అందుకోసం మూత అయితే పెట్టాను. ఇవైతే బాగా మగ్గాయి. ఇవైతే బాగా మగ్గిన తర్వాత ఎంటీఆర్ రసం పొడి ఉంటుంది కదా, ఆ రసం పొడి అయితే ఇందులో వేసుకొని మనం పప్పు ఎనుపుతాం కదా, ఆ పప్పు ఎనిపే దాంతో బాగా మెదుపుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా చేత్తో మొత్తం కలపాలి. మనం పులుపు, ఉప్పు, కారం అన్నీ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కొంచెం సేపు వేడి చేయాలండి. వేడి చేసిన తర్వాత అంతే, మన రసం రెడీ అయిపోయినట్టే.